ఉత్తప్పుడే కొత్త అల్లుని లెక్క తయారవుతాం. అసొంటిది బర్త్డే పూట మంచిగా బట్టలు వేసుకొని తయారైతే ఇంకో పదేళ్ళ దాకా సర్పంచ్ సాబ్ మనమే. ఓట్లు వేసి వేసి గుద్దుడే గుద్దుడు గుద్దుడు గుద్దితే పదేళ్ళు మళ్ళా మనమే. ఎవరు లేరు కానీ ఉంటే సప్పట్లు కొట్టేటోళ్ళు. ఇది ఓపెనింగ్ అప్పుడు కడక్ అంటే కడక్. ఇప్పుడే సీల్ ఓపెన్ చేసిన. బాబా అబ్బా ఏమన్నా ఉన్నాయా ఈ రెడీమేడ్ బట్టలకు? స్టిచ్చింగ్ తక్కువ, ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఎక్కువ. ఈ సందు పనులలో ఇది పెడితే ఇంకెక్కువ సందు అవుతుంది. అగో ఇంకా స్టిక్కర్లు ఉన్నాయి కదా. ఈ రెడీమేడ్ల బట్టలకు స్టిచ్చింగ్ తక్కువ, ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఎక్కువ. సత్య అనేటోళ్ళు సందు సందుకోగడు ఉంటాడు. ఈ సందు పనులోడు సమాజంలో చాలా తక్కువ మంది ఉంటారు. వేలలా కాదు కాదు లక్షలలా. మన బర్త్డే అంటే ఉండాలి, మినిమం ఉండాలి. సపక్ అబ్బా ఏ బోడు కుట్టిండో కానీ గుత్తం కుట్టిండు. అసలు పక్కకెళ్ళి చూసినా ఎదురుగా చూసినా సర్పంచ్ సాబ్ అంటే సర్పంచ్ సాబ్. కానీ వాసన చూసి గుర్తుపట్టాలి కొత్త బట్టలని. కథం సర్పంచ్ సాబ్ జన్మదినం సందర్భంగా జనజీవన స్రవంతులే కలవబోతున్నాం. అమ్మో అంత ఈజీ కలవద్దు. ఇప్పుడే మనం గుడికోవాలి, దండం పెట్టుకోవాలి, మన గోత్రము రాశి అక్షంతలు వేయించుకొని నెత్తి మీద శటగోపం పెట్టుకుంటే ఎవడన్నా వచ్చినా కూడా మనకేం కాదు. చలో గుడికి పోవాలి ఇప్పుడు. పంతులు నమస్తే.
నమస్కారం సాయిరామ్.
ఇవాళ నా జన్మదినం ఉంది, ఆశీర్వాదం ఇవ్వాలి పంతులు.
ఓకే, శుభం. తప్పకుండా. హరే ఓం అర్చత ప్రార్చత ప్రియమేధా అర్చత అర్చంతు పుత్రగా ఉతవృణవదృష్టర్చత అర్చత ప్రార్చితాః. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపః యజమానస్యాః శ్రీమాన్ శ్రీమత గోత్రోద్భవస్యాః గోతమరాజ గోత్రోద్భవస్యాః సత్యనామధేయస్యాః తద్ధర్మపత్ని సమేతస్యాః సకుటుంబస్యాః క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్య మోక్ష చతుర్పురుషార్థఫలసిద్ధ్యర్థం నవగ్రహదోష నివారణార్థం దుష్టగ్రహపరిహారార్థం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం ఐగం సముద్రవ్యాధీశా సార్వం సార్వాయుషాన్ ధాతా ప్రాప్త సముద్రపరింత ఏకరాటి యశస్కరం బలం తత్వమేవ రాజ్యాతి ప్రభువ సంకీర్ణ నాగా సుమంగళ దీర్ఘమాయు శతమానం భవతి శతాయు పురుషతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం.
పంతులు ఒక ఫోన్ మాట్లాడుకోవచ్చా?
ఫోను దేవాలయంలో ఫోన్లు మాట్లాడకూడదు, సైలెన్స్లో పెట్టుకోవాలి.
అంటే ఇక వచ్చేటివి రావాలి, ఇచ్చేటివి ఇవ్వాలిగా పంతులు. ఒక్క ఒక్క నిమిషం ఇస్తే.
సరే సరే, తొందరగా తొందరగా మాట్లాడుకో.
ఇలా బర్త్డే కదా, విషయం చెప్పనీకి చేసినట్టు. హలో, చెప్పండి చెప్పండి, ఒక్క నిమిషం స్పీకర్ పెడతా. చెప్పండి.
సార్ నమస్తే అండి.
మనూరేనా?
ఆ, మనూరే సార్. సార్ మీతో కొంచెం మాట్లాడొచ్చా?
చెప్పండి. అంటే మీకు తెలిసిపోయిందా ఈరోజు ఏం రోజు?
ఈరోజు ఏం రోజు సార్? మీరు ఇంకా మీ కార్ ఈఎంఐ కట్టలేదని చెప్పడానికి కాల్ చేశాను నేను. అదే మీరు ఫ్రీ ఉన్నారా బిజీగా ఉన్నారా మాట్లాడదామని.
కారు ఈఎంఐ, బండి ఈఎంఐ, నేనేమైనా పారిపోతున్నానమ్మా? గుళ్ళున్న నేను బూతులు మాట్లాడొద్దు కానీ కరెక్ట్ టైం చూసుకొని ఫోన్ చేస్తారా మీరు ఎట్లా?
సార్ మేము మా టైంకి కాల్ చేసాం సార్. ఎట్లా అంటే టైం దాటిపోయింది కదా, మీరు ఇంకా ఈఎంఐ పే చేయలేదని.
నాకు అందుకే ఫోను పంతులు ఆఫ్ చేసుకోమని చెప్తానే ఉన్నాడు. ఇప్పుడు ఈఎంఐ అంత అర్జెంట్ ఉన్నదా? ఇవాళ ఏందో తెలుసా?
కట్టాలి కదా. ఏమో సార్ ఇవాళ ఏంటో మాకు తెలియదు కదా సార్. కాకపోతే ఈఎంఐ డేట్ వచ్చిందని కాల్ చేశాం.
నా బర్త్డే అమ్మా, నా బర్త్డే ఈరోజు.
మీ బర్త్డే అయినా కూడా ఏంటి సార్, కట్టే పైసలు అయితే కట్టాలి కదా
కనీసం బర్త్డే అన్నాక హ్యాపీ బర్త్డే ఎన్ని ఈఎంఐలు కట్టినా ఇది ఒక్కటి పోతున్నాను, నేను పారిపోతున్నాను.
సార్. మీరు ఎక్కడికి పారిపోవట్లేదు, కాకపోతే మా రూల్స్ అంటూ మాకు ఉంటాయి ఉంటాయి కదా సార్.
రూల్స్ ఉంటే
పర్లేదండి, happy birthday sir.
okay, thanks, same to you. నిజమే పంతులు, మీరు చెప్పినట్టు ఫోన్లు బయట పడేసేయాలి లొల్లి.
దేవాలయంలో మాట్లాడకూడదు కదా, సైలెన్స్లో పెట్టుకోవాలి ఎప్పుడు వచ్చినా.
సరే పంతులు, మన ఊరు మంచిగా ఉండాలి, మన ఊర్లో అందరూ మంచిగా ఉండాలి, ఈ రోగాలు గిగాలు రాకుండా ఉండాలని ఇప్పుడు నా బర్త్డే అయినా ఊర్లో మంచిగా ఉండాలనేది ఇప్పుడు పోతా నేను. అందరికీ జాతకం అయితే మంచిగా ఉంది.
ఉగాది తర్వాత వచ్చి పంచాంగంలో కూడా సత్య పేరు మీద శుభ్రంగా శుభ్రంగా దివ్యంగా ఉంది, అద్భుతంగా ఉంది. కుంభరాశి వాళ్ళకి రాబో కాలంలో నీకు అత్యున్నతమైనటువంటి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయి.
మళ్ళీ ఒక ఫోన్ వస్తూనే ఉంది పంతులు, జర పక్కకు పోయి మాట్లాడుతూ.
నువ్వు కొంచెం పక్కకు వెళ్ళి మాట్లాడుకో కొంచెం.
గుళ్ళున్నంతసేపు చేసిర్రు, ఇప్పుడు ఒక్కడు చేస్తలే. చూద్దాం వీళ్ళు స్టేటస్లు ఏమేమి పెట్టిర్రు. నా బర్త్డే విషెస్ ఒక్కడన్నా చెప్పిండా? ఈడేంది ఇది? పూర్ణగాడు ఏడుపు దుఃఖం బొమ్మలు పెట్టిండు ఈడు. ఇంకేం కాలిందో మరి. ఈడు ఈ చందుగాడన్నా పెట్టిండా? ఈడేందో పాట పెట్టిండాడు బ్రేకప్ సాంగు. ఇటు రాజుగాడు
సర్పంచ్ సాబ్ సర్పంచ్ సాబ్, అరే ఊళ్ళో పెద్ద లొల్లి అవుతున్నదే.
లొల్లా లొల్లి ఎప్పటికుండేదే కదా,
అవునే, నీకు ఎప్పటికుంటేదంటే మామూలు లొల్లి కానీ మొత్తం నీ గురించే లొల్లి అవుతుంది ఆడ.
నా గురించి ఏం లొల్లి రా భయ్?
అరే దాను చూస్తే నీకే తెలుస్తుంది ఆడ.
నేనెవరినేమన్నా గమ్మత్తున్నది?
అరే దాను,
నేను పొద్దుగాలేసి గుడికి వచ్చిండ్రా రా భయ్,
అరే పెద్ద పరిశాన్ ఉంది ఆడ, నీ గురించే పెద్ద లొల్లి.
నా గురించి లొల్లా? పనాడు ఓకే. ఈడ కూర్చున్నారా?
ఆడనే షెట్లనే సర్పంచ్ సాబ్.
షెడ్ కానా?
షెడ్
మళ్ళా ఫోన్లు వస్తున్నాయి అమ్మ, విషయం చెప్దామని చేసినట్టున్నారు. హలో, సర్పంచ్నేవే, ఏది సిమెంట్ బిల్లు కట్టలే. ఎలా నా పుట్టినరోజు రాబాయ్, నువ్వు ఫోన్ చేసి పాత బిల్లులు పాత బాకులు అని అడుగుడు కాదు, బర్త్డే విశేషం అన్న చెప్పవా? ఈ సర్పంచ్తో ఒరిగేదేమున్నదో కానీ నేను మాత్రం అడ్డం పడుడు పక్కా. సత్ నీ అవ్వ, ఎక్కడెక్కడ తలిగినరా బాయ్, చల్ పానాడు. ఎలా నేను హ్యాపీగా ఉందాం అనుకున్నా, మనోళ్ళంత తినే కూర్చోరుగా. తినరా?
తిన్నాం.
ఎలా ఏం వారమో తెలుసా?
శుక్రవారం.
మన గురించి తెలియనట్టుంది. ఎలా ఏంది తెలుసా స్పెషల్?
ఏం డేట్ అడుగుతున్నావా?
చూసినా వీళ్ళకి స్పెషల్ అంటే ఏందో తెలియదు, నా బర్త్డే అన్న సంగతి కూడా తెలియదు. నేను అనుకున్నా గజమాలలు పట్టుకొని గజానికి కేకు కోసుకుంటా యూత్ అందరు రచ్చ రచ్చ కీకలు పెట్టుకుంటా నా బర్త్డే సెలబ్రేషన్ అనుకున్నా, కానీ ఒక్కనికి డేట్ చెప్తున్నారు, వారం చెప్తున్నారు, కానీ నాకు మాత్రం విషయం చెప్తలేరు.
అవును సర్పంచ్ సాబ్.
ఇట్లున్నదివే. నేను ఈ పదవిలో పెరిగేది ఏందో కానీ నాకు మాత్రం బీప్ పెరుగుతుంది పక్క.
ఒకటి చెప్పాలా సర్పంచ్ సాబ్,
చూసిన ఇప్పుడు ఖచ్చితంగా చెప్తాడు మనకు. చెప్పే.
ఎంత మొత్తం దోమలు ఈగలు గొయ్యలు చాలా విపరీతం అయిపోయినాయి. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను చెప్పాలని, కానీ ఇక చెప్పలేకపోయినాం.
నేను దోమల బత్తి పట్టుకొని ముట్టిస్తా, మీ ఇంటి చుట్టూ తిరుగుతా, మొత్తం పోతాయి. ఆయిల్ పొరక తెచ్చి గాంచు నూనె తెచ్చి డ్యూటీ పట్టుకొని ఊరంతా తిరుగుతా. ఇది చెప్పుండ్రి, ఎవడు విషయం చెప్పొద్దు.
మజాక్ చేస్తున్నావు?
ఇవాళ ఏం డేనా తెలియదు మీకు, దోమలు ఎలగొట్టాలి నేను. ఏమో ధర్నా అవుతుందంట కప్ప.
పర్యాణాలు వెంటనే
హ్యాపీ బర్త్డే చెప్పాలి, హ్యాపీ బర్త్డే చెప్పాలి, హ్యాపీ బర్త్డే చెప్పాలి, హ్యాపీ బర్త్డే చెప్పాలి.
పర్యాణాలు వెంటనే ప్రతిపక్షాలు వెంటనే చెప్పాలి చెప్పాలి,
సర్పంచ్ జయంతిని, సర్పంచ్ జయంతిని హాలిడేగా ప్రకటించాలి, హాలిడేగా ప్రకటించాలి.
హాలిడేస్ హాలిడేగా ప్రకటించాలి, సర్పంచ్ జయంతిని, సర్పంచ్ జయంతిని.
Sarpanch birthday, sarpanch birthday, Sunday Monday, sarpanch birthday.
Sunday Monday, ఆగండి ఆగండి ఆగండి, కుత్కెలు ఎండిపోతాయి ఉట్టిగా ఎందుకు?
అన్నా ఆవేశాన్ని ఆపుతాయేమో కానీ అభిమానాన్ని ఆపలేవన్నా. బంతి చామంతి
సర్పంచ్
బంతి చామంతి.
అరే ఆపుండ్రా ఆపుండి. కరాను జయంతి అంటే చచ్చిపోయినాక.
దాన్ని వర్ధంతి అంటారు అన్న.
ఎట్లా చెప్తే అర్థమవుతుందిరా? చెప్పేది పూరా వినుండ్రా. అసలు చచ్చిపోయిన వాళ్ళ పుట్టినరోజులు వస్తేనేమో జయంతి అంటారు, అదే బతుకుండగానే పుట్టినరోజులు వచ్చినాయనుకో జన్మదినం అంటారు.
అరే దినం ఏందన్నా, దినం దినం పెట్టినట్టు జయంతి మంచి. ఏ కొట్టండి స్లోగన్ కొట్టండి.
బంతి చామంతి బంతి చామంతి.
సర్పంచ్ సాబ్ జయంతి.
ఏందిరా అభిమానం? అభిమానం ఉంటే అన్నదానాలు పెట్టుండ్రా, ఓ పది మందికి పుణ్యం వస్తుంది. లేదంటే అక్కడ గ్రౌండ్ ఉన్నదిగా టెంట్ వేసి ఇంతమందికి రక్తదానాలు చేయండి, అయిపోతుంది. అంత అభిమానం ఉందనుకో పేషెంట్ల దగ్గరకు పోయి పేదోళ్ళ దగ్గరకు పోయి ఒక అరటి పండు, ఓ సేపు పండు, ఒక డబ్బల్ రొట్టెను చేతిలో పెట్టరండి.
ఇవన్నీ బతికున్న వాళ్ళ బర్త్డేలు కూడా చేస్తారా అన్న?
అరే తెలిసి చేస్తురా లేకుంటే తెలియక చేస్తురా? మీరు పక్కకు పట్టుకపోయారు ఫస్ట్.
అన్న ఇవన్నీ కావన్నా.
జాబు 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 జాబు
గోపురామ సర్పంచ్ గోపురామ సర్పంచ్ గోపురామ సర్పంచ్
కాంచి లాంచి కాంచి లాంచి కాంచి లాంచి
దేవురామ సర్పంచ్ దేవురామ సర్పంచ్ దేవురామ సర్పంచ్.
అన్నవరం పోలవరం అన్నవరం పోలవరం అన్నవరం పోలవరం అన్నవరం పోలవరం అన్నవరం పోలవరం
సర్పంచే పెద్దవరం. సర్పంచే పెద్దవరం. సర్పంచే పెద్దవరం. సర్పంచే పెద్దవరం.
మా సర్పంచే పెద్దవరం.
అన్నవరం పోలవరం అన్నవరం పోలవరం
మా సర్పంచే పెద్దవరం. మా సర్పంచే పెద్దవరం.
అన్నా దావత్ లేదా?
ఇయ్యాలని ఉన్నదిరా నాకు కూడా, కాకపోతే పోయిన ఎలక్షన్లలో చేసిన అప్పులు ఇంకా తీరవలేకపోతున్నా. మీదికెళ్ళి ఊరు మీద చేసిన పనులకు బిల్లులు రాలేవు.
ఏ ఊరుకో అన్నా, మేము చెప్పాల్సిన మాట నువ్వు చెప్తున్నావు.
నిజం రా, ఇయ్యాలని నాకు. అరే ఏం చూడాలరా, ఇబ్బంది పెట్టేస్తున్నారు.
అభిమానం
సర్పంచ్ ఇట్లా ఇచ్చేసు.
కానీ ఇప్పుడు సోర్స్ లేదురా నాకు.
చూడు చూడన్నా అభిమానం.
ఇంకా ఇది పెడితే తప్ప నా దగ్గర ఏం లేదు. ఒక నిమిషం ఆగు, ఫోన్ వస్తుందిరా. సార్ సార్ నమస్తే సార్. ఏ సార్ చెక్ వచ్చిందా సార్? హలో హలో, అరే ఒక్క నిమిషం, అరే ఒక్క నిమిషం. ఎంత ఎంత సార్? లక్షన్నరనా?
ఇవాళ ఫుల్ పార్టీ.
అరే ఏం పార్టీ లేదు, ఏం లేదు సార్, మా పార్టీ మీటింగ్. అరే జరసేపు ఆగండి సార్. సార్ ఇంకా సంతకం కాలేదా సార్?
వేసేసాడు, బాగా వేసేసాడు.
సరే సరే సార్, ఏం లేదు సార్, పక్కకు వచ్చి మాట్లాడితే డిస్టర్బెన్స్ ఉందా? సరే సార్ వస్తున్నా.
కావాలి అంతే, కావాలి కావాలి, పార్టీ.
పార్టీ కావాలి,